ఫ్యామిలీ కార్డులో యజమానిగా మహిళ. షామీర్పేటలో జరిగిన నల్సార్ యూనివర్సిటీ ఇరవై ఇరవై ఒకటవ స్నాతకోత్సవంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, అదేవిధంగా cm revanth reddy అంటూ ఒకరు చూస్తా ఉన్నాం. సో సంక్షేమ పథకాల్లోని సమాచారం ఆధారంగా కుటుంబాల నిర్ధారణ, నియోజకవర్గానికి రెండు ప్రాంతాల్లో పైలట్ ప్రాజెక్టుగా అమలు, మూడు నుంచి క్షేత్రస్థాయి పరిశీలన, అధికారులకు cm revanth reddy ఆదేశం. ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్, మంత్రివర్గ ఉపసంఘం ఉపసంఘం యోచన అంటూ చూస్తా ఉన్నాం. సో న్యాయవాదులు పారదర్శకంగా ఉండాలి, అట్టడుగు వర్గాలకు న్యాయం అందేలా కృషి చేయాలి. సంపన్నులతో పోలిస్తే నేటికి న్యాయం పొందలేని పేదలు. నల్సార్ స్నాతకోత్సవంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, రాష్ట్రపతి నిలయంలో కళా మహోత్సవం ప్రారంభం అంటూ చూస్తా ఉన్నాం. అయితే ఇక్కడ వాస్తవంగా కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఈ సమాజంలో, సొసైటీలో నాలుగు పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో, ఒకటి బ్యూరోక్రసీ కావచ్చు, అదేవిధంగా పొలిటికల్, media, జ్యుడిషియరీ. సో ఈ ఐ ఈ నాలుగు పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో సమాజంలో చాలా ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంటుంది. సమాజం నిర్మింపబడాలన్నా, సమాజం అభివృద్ధి చెందాలన్నా, సమాజం కుంగిపోవాలన్నా, లేకపోతే సమాజం నాశనం కావాలన్నా ఈ నాలుగు చేతు ఈ నాలుగు గ్రూపులలోనే ఉంటుంది. ఎందుకంటే ఇవి చాలా ఇంపార్టెంట్. బ్యూరోక్రసీ పథకాలను ఏది పాలసీ మేకింగ్ చేస్తూ ఉంటుంది. పొలిటికల్గా పొలిటిక్ పొలిటికల్గా ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ పాలసీలు ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారు. media ఆ పాలసీలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకు మంచివా కాదా అనేటువంటి దాంట్లో వాళ్ళు ఒక రోల్ ప్లే చేస్తూ ఉంటారు. ఇక జ్యుడిషియరీ అయితే కంప్లీట్గా ఒకవేళ ప్రజలకు నష్టం జరుగుతున్న క్రమంలో వాళ్ళ రోల్ తోటి వాళ్ళు కూడా ఈ ముగ్గురిని కూడా శాసించేటువంటి ప్రయత్నం జ్యుడిషియరీ కూడా చేస్తుంది. సో ఇలాంటి ఈ నాలుగు ఏవైతే పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో ఈ సమాజం నిర్మింపబడాలన్నా, సమాజం పెద్ద ఎత్తున నష్టపోవాలన్నా కానీ ఈ నాలుగు మీద డిపెండ్ అవుతుంది. ఈ నాలుగు ఎంత అద్భుతంగా పనిచేస్తే సమాజం అంత అద్భుతంగా డెవలప్ అవుతుందనే విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి.